దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద Ambedkar గారి
రంగురంగుల పూలలో కనిపించే జాతీయ పక్షి నెమలి కనిపించనున్నాయి. భరతమాత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అంటరానితనం వివక్షలపై అలుపెరగని పోరాటం చేసిన స్ఫూర్తి ప్రదాత, చీకటిని చీల్చుకుంటూ ఎంతో మంది జీవితాలకు వెలుగునిచ్చిన మహానీయుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar. ఆయన ఆశయ సాధన దిశగా జగనన్న ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తోంది. మహోన్నతమైన ఆ మహనీయుని ఆశయాలకు ప్రతిరూపంగా కోనసీమ జిల్లాకు డాక్టర్ భీమ్రావ్ Ambedkar పేరు మార్చడం అనేది దీనికి ఒక ఉదాహరణ. అలాగే డాక్టర్ Ambedkar గారి స్ఫూర్తి తెలియజేసేలా దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా Vijayawada లోని స్వరాజ్ మైదానంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాల్లో మూడు వందల యాభై రెండు మెట్రిక్ టన్నుల ఉక్కు, నూట పన్నెండు మెట్రిక్ టన్నుల ఇత్తడితో రెండు వేల మంది కూర్చునేలా కన్వెన్షన్ సెంటర్తో పాటు ఎనభై ఒక్క అడుగుల ఎత్తైన పీఠంపై నూట ఇరవై ఐదు అడుగుల Ambedkar విగ్రహాన్ని రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మిస్తోంది.
దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద Ambedkar గారి విగ్రహం ఇది. సంఘ సంస్కరణకు, పెత్తందారి భావాల మీద తిరుగుబాటుకు, రాజ్యాధికారంలో పేదల స్థానాన్ని సుస్థిరం చేసేందుకు నిరంతరం స్ఫూర్తి ఇస్తుందని విశ్వసిస్తున్నాను.
విగ్రహ విభాగాలను ఒక్కొక్కటిగా అమర్చుకుంటూ మొత్తం పదమూడు దశల్లో విగ్రహ నిర్మాణాన్ని పూర్తి చేశారు. విగ్రహం చుట్టూ పచ్చదనం ఉండేలా గ్రీనరీ పనులు చేపడుతోంది. ఈ హరితహారంలో మొఘల్ గార్డెన్ ల్యాండ్స్కేపింగ్ భాగాలు, రంగురంగుల పూలలో కనిపించే జాతీయ పక్షి నెమలి కనిపించనున్నాయి.
భారీ Ambedkar విగ్రహంతో పాటు స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేస్తోంది జగనన్న ప్రభుత్వం. Ambedkar స్మృతివనం వద్ద లైబ్రరీ, మ్యూజియం, గ్యాలరీ ఏర్పాటుతో పాటు ఆయన జీవిత విశేషాలు ఇందులో ప్రదర్శించడంతో పాటు Ambedkar సూక్తులను కూడా ప్రదర్శించనున్నారు. ఆయన వారసత్వాన్ని నిలబెట్టేలా జగన్ ప్రభుత్వం నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో Ambedkar స్మృతివనాన్ని నిర్మించింది. జనవరి పంతొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్మృతివనాన్ని ప్రారంభిస్తారు. సామాజిక న్యాయ స్ఫూర్తికి ప్రతిబింబంగా Ambedkar స్ఫూర్తిని భావితరాలకు అందించాలని గొప్ప సంకల్పంతో నిర్మించిన ఈ స్మృతివనం భారతదేశంలోని అత్యంత ఎత్తైన Ambedkar విగ్రహాలలో ఒకటిగా చరిత్రలో నిలిచిపోనుంది.